సభ సమావేశం జరగగా శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేనురాజు ఆధ్వర్యంలో మండలి సమావేశం జరిగింది. ఈ రోజు కూడా ఉభయ సభలలో పలు ప్రధాన అంశాలు చర్చకు వచ్చాయి. శాసనసభ ఆర్థిక కమిటీలకు సభ్యుల ఎన్నిక జరగడం, పలు ముఖ్యమైన బిల్లులను శాసనమండలి ఆమోదించడం ఈరోజు మరొక ముఖ్యాంశం. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, తిరుమల సందర్శించే యాత్రికుల విశ్రాంతి గదుల కోసం చెల్లించిన ధరావతు, పర్యాటక గమ్యస్థానాలుగా వల్లభ, కత్వా, విప్పర్ల చెరువులను తీర్చిదిద్దడం, గ్రామీణ విద్యుత్ సహకార సంఘాలు, శ్రీకాకుళం తీర ప్రాంతం కోతకు గురి కావడం, సింహాచలం దేవస్థానం నివాస స్థలాలు, ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ పరిశోధనా కేంద్రం తదితర అంశాలపై శాసనసభ చర్చించగా పోలవరం ప్రాజెక్టు పనుల పురోగతి, విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టు, గిరిజన సంక్షేమ పాఠశాలలలో పొరుగు సేవల ఉపాధ్యాయులు, ఆర్థికంగా బలహీన వర్గాల సంక్షేమం వంటి అంశాలు శాసనమండలిలో ప్రస్తావనకు వచ్చాయి. బలహీన వర్గాల సంక్షేమం అంశంపై శాసనమండలిలో అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగి సభలో గందరగోళం నెలకొనడంతో మండలిని చైర్మన్ కొయ్యే మోషేనురాజు వాయిదా వేశారు. కాగా సామాజిక మాధ్యమ కార్యకర్తల అరెస్టు అంశంపై శాసనమండలిలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు ప్రవేశపెట్టిన వాయిదా తీర్మానాన్ని కూడా మండలి చైర్మన్ కొయ్యే మోషేనురాజు తిరస్కరించారు. ఏదైనా అంశాన్ని ప్రస్తావించదలుచుకున్న పార్టీ సభ్యులు నిబంధనలను అనుసరించి రావాలని ఆయన సూచించారు. వచ్చే రెండు వేల నలభై ఏడు దార్శనిక పత్రంపై శాసనసభలో సుదీర్ఘ చర్చ జరిగింది. ఈ చర్చకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమాధానమిచ్చారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలు గురించి శాసనసభలో ఐతాబత్తుల ఆనందరావు, శ్రీరామ్ రాజగోపాల్, ప్రత్తిపాటి పుల్లారావు, కె మురళీమోహన్, పల్లె సింధూరారెడ్డి ప్రస్తావించారు. గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి హామీ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని ఐతాబత్తుల ఆనందరావు అన్నారు. డెబ్బై నుండి ఎనభై శాతం జాబు కార్డులు ఉన్నవారికి వంద దినాల పని కల్పించాలని కోరారు. అరటి, కొబ్బరి, వక్క పంటలకు వర్తింపజేస్తే పని దినాలు పెరిగే అవకాశం ఉంటుందని అన్నారు. గుర్రపు డెక్క తీసే అవకాశం కల్పించినా పని దినాలు పెరుగుతాయని ఆనందరావు అన్నారు. ప్రత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ గతంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇరవై రెండు శాఖలతో అనుసంధానం అయి ఉందని అన్నారు. ఇరవై రెండు శాఖలలో ఎంత మేర బకాయి ఉందో తెలియజేయాలని, వేతనాలు లేకపోవడం వల్ల చాలామంది ఆత్మహత్యలకు పాల్పడ్డారని ప్రత్తిపాటి పుల్లారావు ఆందోళన వ్యక్తం చేశారు. ఇందుకు ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి కె పవన్ కళ్యాణ్ సమాధానమిస్తూ మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పనిచేసే శ్రామికులకు మౌలిక సదుపాయాలు కల్పించవలసిందేనని అన్నారు. గత ప్రభుత్వం అన్ని వ్యవస్థలను అస్తవ్యస్తం చేసిందని, ఈ పథకం నిధులను దారి మళ్లించిందని, ఈ అంశంపై సమీక్ష జరుపుతామని అన్నారు. సాగు పనులను ఉపాధి హామీ పథకానికి అనుసంధానం చేస్తామని, కాలువలలో పుడిక, గుర్రపుడెక్క తొలగింపు పనులను కూడా చేపడతామని మంత్రి తెలిపారు. ఉపాధి హామీ పథకం అన్నది డిమాండ్ ఆధారిత పథకమని, నైపుణ్యం లేని పనులను చేయడానికి వంద రోజుల పని కల్పిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి చెప్పారు. ఉపాధి హామీ పథకంలో కొత్తగా పని కోసం నమోదు చేసుకున్న వారికి పదిహేను రోజుల్లోగా జాబ్ కార్డులు అందజేస్తామని పవన్ కళ్యాణ్ పేర్కొంటూ,
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు సెవెన్ క్రోర్ మ్యాన్ డేస్, ముప్పై వేల పనులు, వీటితోటి మనం ఏం చేసింది ఈ రోజున పల్లె పండుగ ద్వారా మూడు వేల కిలోమీటర్ల సీసీ రోడ్స్, ఐదు వందల కిలోమీటర్ల బీటీ రోడ్లు, ఇరవై వేల మినీ గోకులమ్స్, అలాగే వాటర్ హార్వెస్టింగ్ అండ్ అన్ని గవర్నమెంట్ బిల్డింగ్ ఇది సంక్రాంతి లోపు ఇవన్నీ చేయాలి అనేది ఒక బలమైన ఉద్దేశంతో ముందుకెళ్తాం అధ్యక్ష. అలాగే జాబ్ కార్డ్స్ లో అవకతవకల్ని ఖచ్చితంగా పరిశీలిస్తాం అధ్యక్ష. We are supporting agriculture and allied activities is a priority for NREGA. జాతీయ ఉపాధి హామీ పథకానికి ఖచ్చితంగా దీన్ని అనుసంధానం చేయాలనేది కూడా మా ఉద్దేశం. దాని ప్రకారం ముందుకు తీసుకెళ్తాం అధ్యక్ష.
కాగా పర్యాటక గమ్యస్థానాలుగా నర్సరావుపేటలో వల్లభ చెరువు, కత్వా చెరువు, విప్పర్ల చెరువును అభివృద్ధి చేసే అంశంపై చదలవాడ అరవిందబాబు అడిగిన ప్రశ్నకు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ సమాధానమిస్తూ ఇప్పటివరకు వీటి అభివృద్ధికి సంబంధించి ఎటువంటి ప్రతిపాదనలు లేవని, పర్యాటక ప్రదేశాలుగా వీటిని అభివృద్ధి చేసే సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తామని చెప్పారు. ప్రతి జిల్లాలో ప్రసిద్ధ పర్యాటక ప్రాంతాలను గుర్తించి వాటిని వీక్షించేందుకు అవకాశం కల్పిస్తామని, రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని కందుల దుర్గేష్ పేర్కొన్నారు. కాగా రాష్ట్రంలో గ్రామీణ విద్యుత్ సహకార సంఘాల అంశంపై శాసనసభలో పలువురు సభ్యులు చేసిన ప్రస్తావనకు వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సమాధానం చెబుతూ వెనుకబడిన ప్రాంతాలలో నూటికి నూరు శాతం విద్యుదీకరణ చేయడమే లక్ష్యంగా గ్రామీణ విద్యుత్ సహకార సంఘాలను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. కుప్పం, చీపురుపల్లి, అనకాపల్లి ప్రాంతాలలో గ్రామీణ విద్యుత్ సహకార సంఘాలు పనిచేస్తున్నాయని, రెండు వేల పంతొమ్మిది సంవత్సరం వరకు ఇవి లాభాలలో నడిచాయని, గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా పలు విభాగాలు ఇబ్బందులకు గురవుతున్నాయని అచ్చెన్నాయుడు వివరించారు. సింహాచల దేవస్థానం నివాస స్థలాల అంశంపై పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నకు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమాధానమిస్తూ సింహాచల పంచగ్రామాల భూముల సమస్యను రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే పరిష్కరిస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం దేవస్థానానికి ఇవ్వవలసిన భూములను మార్చడంతో ఈ సమస్య మరలా మొదటికి వచ్చిందని, ఆక్రమణలో ఉన్న భూమికి సమానమైన విలువైన ప్రభుత్వ భూమిని దేవస్థానానికి ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. శ్రీకాకుళం పీజీపేటలో తీర ప్రాంతం కోతకు గురవుతున్న అంశంపై పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నకు ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ సమాధానమిస్తూ రాష్ట్రంలోని తీర ప్రాంతాలలో సముద్రం కోతకు గురవుతున్న అంశంపై ఉన్నతాధికారులతో స్వయంగా పరిశీలిస్తామని తెలిపారు. ఈ ప్రాంతాలలోని మత్స్యకార గ్రామాల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. విజయనగరం జిల్లాలో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటు అంశంపై పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నకు సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమాధానమిస్తూ వెనుకబడిన జిల్లాలను పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని తెలిపారు. జిల్లాలో స్థానికంగా పరిశ్రమల ఏర్పాటుకు గల అవకాశాలను తెలియచేయాలని, కొత్త పరిశ్రమల రాక వల్ల యువతకు పెద్ద ఎత్తున ఉపాధి లభిస్తుందని కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. మరొకవైపు ఉద్దానంలో నిర్మించిన కిడ్నీ పరిశోధనా కేంద్రంపై పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ సమాధానమిస్తూ ఈ పరిశోధనా కేంద్రాన్ని పూర్తిస్థాయిలో వినియోగించుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని, ఈ కేంద్ర నిర్వహణ పట్ల వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని, ఆరుగురు నెఫ్రాలజిస్టులు ఉండవలసి ఉండగా ఒకరు మాత్రమే ఉన్నారని, ఆరుగురు యూరాలజిస్టులకు గాను ఇరువురు మాత్రమే అందుబాటులో ఉన్నారని, అరవై ఒక్క మంది ఇతర నిపుణులు ఉండవలసిన ఈ కేంద్రంలో పదిహేడు మంది మాత్రమే ఉన్నారని వివరించారు. ఈ సమస్యలను అధిగమించడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. ఇక పర్యాటకం, డ్రోన్, క్రీడారంగ విధానాలపై ఆయా శాఖల మంత్రులు ప్రకటన చేశారు. పర్యాటక శాఖ విధానాన్ని ఆ శాఖ మంత్రి కందుల దుర్గేష్ సభ ముందుకు ఉంచారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యాటకానికి పరిశ్రమల హోదా ఇవ్వడం ద్వారా పర్యాటక రంగానికి ఊతమిచ్చినట్లు అయిందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సంవత్సరాలకు గాను రాష్ట్ర సాంస్కృతిక వారసత్వాన్ని దృష్టిలో ఉంచుకుని పర్యాటక రంగం ద్వారా ఆర్థిక పురోభివృద్ధి, ఉపాధి కల్పన, సంస్కృతి మార్పిడి పెంపొందించే విధంగా నూతన విధానాన్ని ప్రవేశపెడుతున్నామని ఆయన తెలిపారు. ప్రపంచంలోనే ఒక అద్భుతమైన పర్యాటక ప్రాంతంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దాలని లక్ష్యం నిర్దేశించుకున్నామని, కేవలం పర్యాటక కార్యక్రమాలకు మాత్రమే పరిమితం కాకుండా ఆధ్యాత్మిక, కోస్తా తీర పర్యావరణం వంటి అంశాలను కూడా దృష్టిలో ఉంచుకుని పర్యాటక రంగాన్ని తీర్చిదిద్దుతామని మంత్రి కందుల దుర్గేష్ వివరించారు. పర్యాటక విధానంపై శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు, ఆళ్లగడ్డ శాసనసభ్యురాలు భూమా అఖిలప్రియ, పార్వతీపురం శాసనసభ్యులు బోనేల విజయచంద్ర, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తదితరులు తమ అభిప్రాయాలను తెలియజేశారు. ఆ తరువాత డ్రోన్ విధానాన్ని రహదారుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సభ ముందు ఉంచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధునాతన డ్రోన్ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆంధ్రప్రదేశ్ అందిపుచ్చుకుంటోందని, ఇటీవల కనీవిని ఎరుగని రీతిలో డ్రోన్ సమ్మిట్, విజయవాడలో డ్రోన్ ప్రదర్శన నిర్వహించామని, ఇందుకు రాష్ట్ర ప్రభుత్వానికి పురస్కారాలు కూడా లభించాయని తెలిపారు. సీప్లేన్ ఒక అద్భుత కార్యక్రమమని అన్నారు. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో మూడు వందల ఎకరాల్లో డ్రోన్ సిటీని ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించారు. కొమరోలు, పాలకొల్లు, చింతలపాలెం ప్రాంతాలలో డ్రోన్ సిటీల ఏర్పాటుకు కావలసిన భూమిని అధికారులు ఇప్పటికే ప్రకటించారని తెలిపారు. రాష్ట్రంలో కనీసం వంద డ్రోన్ కంపెనీలను ఏర్పాటు చేయడం, ఇరవై వేల మందికి పైగా యువతకు డ్రోన్ పైలట్ శిక్షణ ఇవ్వడం రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని, డ్రోన్ రంగంలో ప్రత్యక్షంగా పదిహేను వేల మందికి, పరోక్షంగా ఇరవై ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని మంత్రి జనార్దన్ రెడ్డి వివరించారు. డ్రోన్ విధానంపై పాణ్యం శాసనసభ్యురాలు గౌరు చరితారెడ్డి ప్రసంగించారు. అనంతరం క్రీడారంగ విధానాన్ని క్రీడలు, యువజన సర్వీసుల శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి సభ ముందు ఉంచారు. రాష్ట్రంలో క్రీడా పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా ఆయన ప్రకటించారు. జాతీయ, అంతర్జాతీయ క్రీడా పోటీలను రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నామని, క్రీడా దినోత్సవం రోజున క్రీడా బిరుదులు ప్రదానం చేస్తామని చెప్పారు. గ్రామస్థాయి నుండి జిల్లా స్థాయి వరకు క్రీడా మైదానాలు ఏర్పాటు చేయడమే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. స్పోర్ట్స్ కోటాలో రిజర్వేషన్ను రెండు శాతం నుండి మూడు శాతానికి పెంచుతామని, రెండు వేల నలభై ఏడు విజన్తో గ్లోబల్ హబ్గా ఆంధ్రప్రదేశ్ క్రీడా విధానం రూపుదిద్దుకుంటుందని, ఒలింపిక్, ఆసియా క్రీడలలో పతకాలు సాధించిన వారికి ఉద్యోగాలలో అర్హత కల్పిస్తామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి వివరించారు. క్రీడా విధానంపై విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గ సభ్యులు గణబాబు, యలమంచిలి శాసనసభ్యులు సుందరపు విజయకుమార్, అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, భీమవరం శాసనసభ్యులు పులవర్తి రామాంజనేయులు, అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ తమ తమ అభిప్రాయాలను వివరించారు. రెండు వేల నలభై ఏడు దార్శనిక పత్రంపై వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రకటన చేశారు. దీనిపై సూచనలు ఇవ్వాలని సభ్యులను కోరారు. దార్శనిక పత్రంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సుదీర్ఘంగా ప్రసంగించారు. రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనను సమన్వయం చేస్తూ కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు.
చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గత ఎన్నికలలో ప్రజలు తీర్పు ఇచ్చారని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నిలబెట్టే బాధ్యత మనపై ఉందని అన్నారు. వెల్దీ హెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ అన్న నినాదంతో దీనిని రూపొందించామని ప్రకటించారు. రాష్ట్రంలో భద్రతా వాతావరణం లేని పక్షంలో పెట్టుబడులకు ఎవరూ ముందుకు రారని అన్నారు. వచ్చే రెండు వేల నలభై ఏడు సంవత్సరం నాటికి దేశానికి స్వాతంత్ర్యం లభించి వందేళ్లు పూర్తవుతుందని, ఆ సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వికసిత్ భారత్ సాధించాలని పిలుపునిచ్చారని, మనం స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు నినాదంతో ముందుకు వెళ్లాలని, ఈ దిశగా శాసనసభ్యులందరిపై గురుతరమైన బాధ్యత ఉందని అన్నారు. నియోజకవర్గ పరిధిలో కూడా దార్శనిక పత్రం తయారు చేయాలని చంద్రబాబు నాయుడు సూచించారు. రెండు వేల నలభై ఏడు నాటికి మీ నియోజకవర్గం ఏ విధంగా ఉండాలో ఆ దార్శనిక పత్రంలో పొందుపరచాలని సూచించారు. ప్రజలకు సేవ చేస్తే ఏ నియోజకవర్గమైనా గెలిపిస్తారని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
Wealthy, healthy, happy Andhra Pradesh, Swarnandhra Pradesh అంటే ఈ మూడు ఉండాలి. ఈ మూడు సిద్ధాంతాలపైన, ప్రిన్సిపల్స్ పైన బిల్డప్ చేస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. By two zero four seven Andhra Pradesh envisages a state of happy, thriving and responsible Telugus. As a community, Telugu community ఒక responsible Telugu community, fostering a progressive and inclusive community, a valley of innovation, a knowledge hub for global community with unparalleled speed of doing business. ఇవి ప్రిన్సిపల్స్ పెట్టుకున్నాం. మొత్తం విజన్ అంతా కూడా టెన్ బ్రాడ్ ప్రిన్సిపల్స్, పది సూత్రాలు స్వర్ణ ఆంధ్రప్రదేశ్. ఈ పది సూత్రాలు కూడా మీరు ఒకసారి ఆలోచించుకుంటే దీని మీదనే ఈరోజు ఎకానమీ, సర్వీసెస్, భవిష్యత్ అంతా కూడా ఆధారపడుతుందనే ఉద్దేశంతో మేము ఈ పది సూత్రాలు తీసుకున్నాం అధ్యక్ష. It is a game changer. భవిష్యత్తులో హార్డ్ వర్క్ చేయడం కాదు, స్మార్ట్ వర్క్ చేయాలి. మీరు ఎక్కడ కూర్చున్నా రియల్ టైంలో పనిచేసుకునే అవకాశం వస్తుంది.
అటు శాసన మండలిలో పోలవరం ప్రాజెక్టుపై జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసి డెబ్బై రెండు శాతం పైగా పనులు పూర్తయ్యాయని, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసి మూడు శాతం పనులు మాత్రమే నిర్వహించిందని చెప్పారు. తమ ప్రభుత్వ హయాంలో are and are కాలనీల నిర్మాణానికి నాలుగు వేల నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క కాలనీ కూడా పూర్తి చేయలేదని చెప్పారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ ప్రాజెక్టును తాము సత్వరమే పూర్తి చేయడానికి అన్ని విధాలుగా కృషి చేస్తున్నామని నిమ్మల రామానాయుడు తెలిపారు. విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టుపై పురపాలక శాఖ మంత్రి పి నారాయణ శాసనమండలిలో మాట్లాడుతూ విశాఖ మెట్రో రైలుపై సమగ్ర ప్రణాళికను కేంద్ర ప్రభుత్వానికి పంపామని చెప్పారు.
కేంద్ర ప్రభుత్వం నుండి అనుమతి రాగానే ఈ ప్రాజెక్టు పనులు ప్రారంభిస్తామని ప్రకటించారు. వంద శాతం నిధులు కేంద్రమే భరించేలా కోరామని, మొదటి దశలో నలభై ఆరు పాయింట్ రెండు కిలోమీటర్లతో మూడు కారిడార్లు నిర్మాణం జరుగుతుందని, ఈ కారిడార్లలో హనుమంతవాక, మద్దెలపాలెం, విప్రో జంక్షన్, గురుద్వారా, అక్కయ్యపాలెం ప్రాంతాలలో పద్నాలుగు జంక్షన్లు ఉన్నాయని మంత్రి నారాయణ వివరించారు. అన్ని కార్యక్రమాలు ముగిసిన అనంతరం శాసనసభను నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లు సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు ప్రకటించారు. పది రోజుల పాటు జరిగిన శాసనసభ బడ్జెట్ సమావేశాలలో యాభై తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల పాటు సభ జరిగిందని సభాపతి ప్రకటించారు. ముఖ్యమంత్రి, పలువురు మంత్రులు ఎనిమిది ప్రకటనలు చేశారని, ఇరవై ఒక్క బిల్లులు సభలో ప్రవేశపెట్టగా మొత్తం అన్ని బిల్లులు సభ ఆమోదం పొందాయని, వివిధ అంశాలపై నూట ఇరవై మంది సభ్యులు మాట్లాడారని, మూడు ప్రభుత్వ తీర్మానాలు కూడా ఆమోదం పొందాయని, ఉపసభాపతిని కూడా ఈ సమావేశాల్లోనే ఎన్నుకున్నారని సభాపతి వివరించారు. మరొకవైపు ఇప్పటికే శాసనసభలో ఆమోదం పొందిన ఎనిమిది కీలక బిల్లులకు ఈరోజు శాసనమండలి ఆమోదం తెలిపింది. విజయనగరం జిల్లాలోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలని కేంద్ర పౌర విమానయాన శాఖను కోరుతూ కూడా శాసనమండలి తీర్మానం చేసింది. ఆకాశవాణి ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాల సమీక్ష ఇప్పటివరకు విన్నారు. రచన ఎంఎల్ఎన్ మాధురి, వ్యాఖ్యానం సాయి సిస్లా, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి విజయవాడ కేంద్రం.